ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం అపశ్యం గోపామణిపద్యమానమాచ పరాచ భవిద్విచ్చరంతం స సద్రీచిః స విశోచీర్వసాన ఆవరీవర్తి భువన భువనేష్వంతః. ఋగ్వేదము ప్రతిపదార్థము. అనిపద్యమానం నాశనము లేనిదియు, ఆ మంచి చ మరియు పరా చెడు, పతిభిః చ మార్గాలలో కూడా, చరంతం ప్రవర్తించే, గోపాం ఇంద్రియాలకు ప్రభువైనటువంటి ఆత్మను, అపశ్యం నేను చూచాను లేదా తెలుసుకున్నాను, సహ ఆ ఇంద్రియాలకు ప్రభువైన ఆత్మ, సద్రీచి సుఖము మరియు విశూచి దుఃఖము అయిన పరిస్థితులను వసానహ అనుభవిస్తూ ఉంది. సహ ఆ ఆత్మ భువనేషు అంతః ఈ ప్రపంచంలోనికి ఆ వరీవర్తి మరలా మరలా వస్తూ ఉంది, అనగా శరీరాన్ని ధరించి లోకములో జన్మిస్తూ ఉంది. ఇది ప్రతిపదార్థము. భావ భావార్థం. ఆత్మ ఇంద్రియాలకు ప్రభువు. అది స్వేచ్ఛగా మరియు చెడు మార్గాలలో మంచి మార్గాలలో ప్రవర్తిస్తూ ఉంటుంది. అట్టి ఆత్మను నేను తెలుసుకున్నాను. అది సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటుంది. శరీరాన్ని ధరించి ఆత్మ ఈ ప్రపంచములోనికి మరలా మరలా వస్తూ ఉంటుంది. ఇది భావార్థం. వివరణ. ఈ వివరణ అనేది సామాన్యునికి కూడా అర్థమయ్యే విధంగా గురువుగారు ఇక్కడ వివరణ ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఈ వివరణను బాగా అర్థం చేసుకోవాలి. ఈ యొక్క మంత్రములో ఎన్నో విషయాలు వివరించబడ్డాయి. చూడండి, ఈ మంత్రంలో ఆత్మ గోప అనేటటువంటి శబ్దము చేత వ్యవహరించబడింది. ఇంద్రియాలకు ప్రభువని దాని అర్థం. గోప అంటే ఇంద్రియాలకు ప్రభువు అంటే స్వామి అని అర్థం. దీనిని బట్టి ఆత్మ వేరు ఇంద్రియాలు వేరని స్పష్టమవుతుంది. ఎందుకంటే ఆత్మ అనేది ఇంద్రియాలకు ప్రభువే కానీ ఇంద్రియాలతో సమానమైన లక్షణము కలది కాదు కదా. అంతేగాక ఆత్మ ఇంద్రియాలకు రక్షకం కావడం చేత గోపశబ్దం చేత వ్యవహరించబడుతూ ఉంది.
శరీరములో ఆత్మ నిలిచి ఉన్నంత వరకే శరీరములోని ఇంద్రియాలు తమ తమ పనులను నిర్వహించగలుగుతూ ఉండడం అందరకు అనుభవంలోని విషయమే. అంటే ఈ శరీరములో ఆత్మ ఉన్నప్పుడే ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి, లేకపోతే ఇంద్రియాలు పని చేయవు. ఇది అందరికీ తెలుసు, ప్రతి ఒక్కడికి తెలుసు. ఆత్మ అనేది అంటే ఒక ఆత్మ ఈ శరీరంలోంచి వెళ్ళిపోయిందంటే ఇంద్రియాలు ఏమి కళ్ళు తెరుచుకోవు, చెవులు చూ వినవు, మాటలు రావు, ఇవన్నీ తెలుసు అందరికీ. ఇది అనుభవ సిద్ధమైందే. దీనిని బట్టి తమ ప్రభువైనటువంటి ఆత్మకు విధేయంగా ఉంటూ ఇంద్రియాలు సేవ చేసేవిగా ఉన్నట్టు స్పష్టమవుతుంది. అంటే ఇది ఈ ఇంద్రియాలన్నీ కూడా దానికి అధిపతి అయినటువంటి ప్రభు అయినటువంటి ఆత్మకు ఇంద్రియాలన్నీ సేవ చేయడానికి ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దీనిని బట్టి ఈ అభిప్రాయాన్నే వేదము ఇంద్రియాలకు స్వయం శక్తిమత్వాన్ని మరియు శాశ్వత తత్వాన్ని చెప్పక అవి నాశనశీలం కలవని అనిపద్యమానం అన్న మాటతో పై మంత్రంలో స్పష్టంగా నిర్దేశించింది. అంటే ఇంద్రియాలు నశించేటివి, ఎందుకంటే అవి ప్రకృతి చేత నిర్మించబడినవి అన్నమాట, జడములవి. ప్రకృతి చేత నిర్మించబడినవన్నీ నాశనం కలిగినవి. కావున కాబట్టి అశాశ్వతమైనటువంటి ఇంద్రియాలు నశిస్తే శరీరము కూడా నశిస్తుంది. కానీ శరీరము నశిస్తే శాశ్వతమైనటువంటి ఆత్మ నశించదు. అయితే ఇక్కడ ఇంద్రియాలు నశించుతానే శరీరము నశిస్తుంది, శరీరము నశించుతానే ఆత్మ మాత్రము నశించదు అని చెప్తున్నాడు. ఇక్కడ ఆత్మ అనేది శాశ్వతమైనది అని చెప్తున్నాడు. అట్లనే ఇంద్రియాలు శిథిలమైన ఆత్మ మాత్రం శిథిలము కాదు. ఇదే దృష్టితో బ్రహ్మవేత్త అయినటువంటి యాజ్ఞవల్కుడు అవినాశీ వా అరే అయమాత్మ అనుచితి ధర్మాహ అని బృహదారణ్య బృహదారణ్యకోపనిషత్తులో చెప్పాడు. యాజ్ఞవల్క మహర్షి కూడా బృహదారణ్యకోపనిషత్తులో ఇదే దాన్ని విషయాన్ని చెప్తున్నాడు. చూడండి, ఓ మైత్రేయి, ఆత్మ నాశనరహితమైనటువంటిది, అది ఎన్నడూ నశించదు. ఆత్మ నశించే గుణం కలిగినదని భావిస్తే దా ఆ యొక్క దాని వలన చాలా అనర్థం ఏర్పడుతుంది. ఒకవేళ ఆత్మ కూడా నశిస్తుందని భావించినారనుకోండి, దానివల్ల చాలా అనర్థం జరుగుతుందంట. చూడండి, ఆత్మ నిత్యము అవినాశి అని అంగీకరించబడనంత వరకు ఆ అనర్థము తొలగదుగా. దాని వలన అనిత్యమైనటువంటి శరీర ఉత్పత్తితో పాటుగా ఆత్మ కూడా ఉత్పన్నమైనదనే విపరీతార్థము ఏర్పడుతుంది.
చూడండి, దీనివల్ల ఏం జరుగుతుంది? ఈ అనిత్యమైనటువంటి శరీర ఉత్పత్తితో పాటుగా ఆత్మ కూడా ఉత్పన్నమైనదనే విపరీతమైన అర్థం ఏర్పడుతుందంట. దానితో ఒకడు దరిద్రుడు ఇంటిలో ఎందుకు పుడుతున్నాడు, వేరొకడు సంపన్నుడి ఇంటిలో ఎందుకు పుడుతున్నాడు, మరొకడు చాలా అందగాడుగా పుట్టడానికి కారణమేమిటి, ఒకడు అంగవికలుడుగా ఎందుకు జన్మించాలి, ఇలా ఎన్నెన్నో సమాధానం లేని ప్రశ్నలు తలెత్తుతాయి. అంటే శరీరంతో పాటు ఆత్మ పుట్టింది అని ఈయన భావిస్తే, శరీరంతో పాటు ఆత్మ నశిస్తుందని భావిస్తే ఇన్ని అనర్థాలు, దీనికి ప్రశ్నలు, సమాధానం లేని ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతాయంట. ఇటువంటి ప్రశ్నలు కలగకుండా ఉండాలంటే ఆ అన్నిటికీ కారణరూపకంగా పూర్వమే ఏదో ఒక అంశం ఉందని, దానివల్లే అందరూ ఒకే విధంగా కాక విపరీ వివిధ రీతులుగా జన్మించారని, అలా జన్మిస్తారని ముందుగా అంగీకరించాలి. ఈ విధంగా ఏ కారణము లేకుండా ఉన్నత మరియు నీచ జన్మలను పొంది సుఖ దుఃఖాలను ఎవడునూ పొందజాలడు. చూడండి, ఇక్కడ ప్రతి దానికి కారణం అనేది స్పష్టంగా ఉంది. ఒకడు సుఖపడుతున్నాడంటే కారణం ఉంది, ఒకడు దుఃఖపడుతున్నాడంటే కారణం ఉంది, ఒకడు బాగా సావుకారి ఇంట్లో పుడుతున్నాడంటే దానికి కారణం ఉంది, ఒకడు నీచ జన్మ పొందుతున్నాడంటే కారణం ఉంది అని ఇక్కడ స్పష్టంగా శాస్త్రబద్ధంగా చెప్తున్నారు మహర్షులు. కావున అనే విషయాన్ని అకృతాభాగ్యం అనగా కర్మ చేయకుండా ఏది ప్రాప్తము కాదు అనేటటువంటి వేదాంతమును తెలియజేస్తున్నాడు ఋషి. అంటే ఎవరైనా సరే కర్మను బట్టే అతనికి స్థితిగతులు ఉన్నాయి అనే విషయాన్ని ఇక్కడ శాస్త్రం స్పష్టంగా చెప్తుంది. మంచి జన్మ రావాలంటే మంచి కర్మ చేయాలి, మంచి కర్మ చేయకపోతే నీచ జన్మ వస్తుందని ఇక్కడ స్పష్టంగా కర్మను ఆధారంగా చెప్తున్నాడు. తర్వాత ఇక రెండవ విపరీతార్థం ఏమిటంటే, ఇది మొదటి విపరీతార్థం అంట. ఏది విపరీతార్థం అంటే, శరీరంతో పాటు నశించిన వెంటనే ఆత్మ నశిస్తుంది అంటే ఇన్ని అనర్థాలు ఉంటాయంట. ఇవన్నీ ఒప్పుకోవాల్సి వస్తుంది. ఇక రెండవ విపరీతార్థం చూడండి, అందరూ బాగా వినండి. కృతహసనం అనగా చేసినటువంటి పాపపుణ్యకర్మలు వినాశనం కావడం, దీనివల్ల పై ఆత్మ నశించేదని చెప్పబడిన కారణంగా శరీరం నశించడంతో పాటుగా ఆత్మ కూడా నశించిపోతుందన్న అభిప్రాయం కలుగుతుంది. అలా ఆత్మ నశించడం ద్వారా పాపపుణ్య కర్మలు చేసినటువంటి ఆ ఆత్మ ఆ పాపపుణ్య ఫలితాలను అనుభవించకుండానే నశిస్తుందని సిద్ధ సిద్ధాంతీకరించవలసి ఉంటుంది.
అది సనాతన ధర్మ మౌలిక సూత్రాలకే విరుద్ధము. ఈ విధంగా హేతుబద్ధం కాని ఈ దుర్వ్యవస్థను తొలగించేందుకే ఆత్మ అనిపద్యమానం అని చెప్పబడింది. అనగా ఆత్మ నాశన రహితమైనటువంటిది అని ఈ యొక్క వేద మంత్రంలో స్పష్టంగా పేర్కొంది. వేద వచనానుసారము ఆత్మ నిత్యము శాశ్వతము అని అంగీకరించడము ద్వారా పాపపుణ్య కర్మలు చేసిన ఆత్మకు ఆ పాపపుణ్య ఫలాలను ప్రదానం చేసి దానిని అనుభవింపజేసేందుకే ఈ యొక్క జగత్ సృష్టిని భగవంతుడు చేసినాడని స్పష్టమవుతుంది. ఇదే సృష్టికి ప్రయోజనమని సిద్ధిస్తున్నది. ఇది రెండవ విపరీతార్థం. అంటే ఒక ఆత్మ శరీరము నశించిన వెంటనే నశిస్తుందంటే ఆ ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు చేసినటువంటి పాపపుణ్య కర్మల ఫలితాలను ఎప్పుడు అనుభవించాలి? శరీరంతో పాటు ఆత్మ పోతే వాడు ఎన్నో ఘోరమైన పాపాలు చేసి ఉంటాడు, పటక్కిన యాక్సిడెంట్లో చనిపోతాడు. ఆ పాప ఫలం ఎవడు అనుభవించాలి ఆత్మ పోతే? ఇవన్నీ విపరీతమైనటువంటి ప్రశ్నలన్నీ వస్తాయి అని చెప్తున్నాడు. అంటే దీన్ని బట్టి ఆత్మ శాశ్వతమైనటువంటిది, ఆ కర్మఫల వ్యవస్థను అనుభవించడానికే భగవంతుడు ఈ సృష్టి అనేది చేసినాడు అని తెలియజేస్తున్నాడు. ఇది ఇలా ఉండగా మరికొంతమంది శరీరం వలె ఆత్మ కూడా పుట్టేదే అని, అయినా అది నశించదని భావిస్తారు. ఇది వారు యుక్తియుక్తంగా అంటే తార్కికంగా చెప్పిన మాట కాదు. ఎందుకంటే పుట్టింది ఎక్కడైనా గిట్టకుండా సృష్టిలో ఏదైనా ఎక్కడైనా ఉందా? అయితే ఇక్కడ ఇంకా కొంతమంది చూడండి ఏం చెప్తారంటే శరీరంతో పాటు ఆత్మ పుడుతుంది, తర్వాత నశించదని చెప్తారంట. ఇది అసలు ఒక లాజిక్కే కాదంటున్నాడు, యుక్తి సిద్ధం కాదంట ఇది. ఎందుకనగా మీరు ఎక్కడైనా చూడండి, పుట్టినటువంటిది ప్రతిదీ నశిస్తున్నది. అంటే వాడు పుట్టింది అంటే అయినా నశించాల్సిందే. ఇది హేతుబద్ధం కాదనే విషయంగా ఇక్కడ మహర్షి చెప్తున్నాడు. తర్వాత ఆచ పరాచ పదిభిచ్చరంతం అంటే ఈ వేదమంత్రంలో ఉన్నదానికి వ్యాఖ్య ఇదంతా. ఈ వాక్యం ద్వారా వేదము ఆత్మకు గల స్వతంత్రతను గట్టిగా ప్రకటించింది. ఆత్మకు ముఖ్యంగా స్వాతంత్ర్యము ఉన్నప్పుడే కదా అది మంచి గాని చెడు గాని చేయగలుగుతుంది. వేదం ప్రకటించినటువంటి ఈ భావాన్నే గ్రహించి ఆత్మతత్వజ్ఞులు కర్తుమకర్తుమన్యత వా కర్తుం సమర్థ అని చెప్పారు. అనగా దేనినైనా చేయడానికి, చేయకపోవడానికి లేదా వ్యతిరేకంగా చేయడానికి ఆత్మకు సామర్థ్యము మరియు స్వాతంత్ర్యం ఉన్నది అని దృఢంగా చెప్పినారు.
చూడండి, ఇక్కడ వేదం చెప్తున్నది అదే ఋషులు కూడా చెప్పినారు. ఆత్మతత్వజ్ఞులు ఏమని చెప్పినారు? ఆత్మకు స్వాతంత్ర్యం ఉందంట. స్వతంత్రుడు, ఆత్మ అంటే జీవుడు, వాడు స్వతంత్రుడు అన్నమాట. అంటే వాడు చెడు చేయవచ్చు, మంచి చేయవచ్చు, అంత స్వాతంత్ర్యం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మాంసము, ఇప్పుడు ఇందాక నేను వచ్చేటప్పుడు ఎంత ట్రాఫిక్ జామ్ అయింది, బస్సులు ట్రాక్టర్లు ఆవలు ఇవలు నిలబడినాయి మూడు రోడ్ల సెంటర్లు. ఇక్కడ రావడానికి ఎంత ఇబ్బందికరంగా వచ్చా, ఐదు ఐదు పది నిమిషాలు టైం లేట్ అయింది అక్కడ ట్రాఫిక్లో. అంటే రోడ్డంతా ఎందుకు? మాంస విక్రయం జరుగుతూ ఉంది. అంటే వాడికి స్వతంత్రం ఉంది, వాడు ఏమైనా చేస్తున్నాడు, అది చెడ్డ పనా మంచి పనా అని లేకుండా వాని ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాడు. అది ఏంటి? స్వాతంత్ర్యం, జీవ స్వాతంత్ర్యం అన్నమాట. అది స్వతహాగా ఉందంట జీవునికి, వాడు మంచైనా చేయొచ్చు చెడైనా చేయొచ్చు, స్వాతంత్ర్యం ఉంది అని వేదము చెప్తుంది. ఆత్మతత్వజ్ఞులు కూడా దాన్ని చెప్తున్నారు, ధృవీకరిస్తున్నారు. అదే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేస్తున్నాడు. కావున అందుకే ఆత్మ సర్వకార్యాలకు కర్త, అందువల్లనే మహాత్ములు స్వతంత్ర కర్త అని చెప్పారు. అనగా ఏ పని చేసేందుకైనా సంపూర్ణ స్వాతంత్ర్యం కలవాడే కర్త అని నిర్వచించారు. ఆత్మకు స్వతంత్ర కర్త అని చెప్పారు. అంటే వాడికి స్వతంత్రత ఉంది, వాడు కర్త, వాడు వాడు ఏమైనా చేస్తాడు. తర్వాత మంచి మార్గములో నడువు, మంచి పనులనే చెయ్యి, దాని ఫలాలు కూడా మంచిగానే ఉంటాయి. అట్లే చెడు మార్గంలో నడుస్తూ చెడు పనులను కానీ చేస్తే దాని ఫలితాలు కూడా దుఃఖకాయకంగానే ఉంటాయి. ఎవడు దేనిని చేస్తాడో వాడు దాని ఫలాలనే అనుభవిస్తాడు. చూడండి, ఇక్కడ మంచి పని చేస్తే మంచిని పొందుతావు, చెడు పని చేస్తే చెడు ఫలితం తప్పకుండా పొందుతావు అనే విషయాన్ని శాస్త్రం చెప్తూ ఉంది. అందరూ కూడా అర్థం చేసుకోండి. చేసిన తర్వాత బాధపడి ఉపయోగం లేదు. ముందే మంచి చెడులను విచారించండి. నేను చేసే పని మంచిదా కాదా, ఫలితం నువ్వే అనుభవించాలి, ఎవరో కాదు. ఇక్కడ స్పష్టంగా అదే విషయాన్ని వేదం చెప్తుంది. స్వాతంత్ర్యం ఉంది కదా అని దానిని ఏ విధంగా అయినా ఉపయోగిస్తామో దాని ఫలితాలు కూడా దానికి తగినట్లుగానే ఉంటాయి. నీకు స్వతంత్రత ఇచ్చాడు పరమాత్మ. వేదం చెప్తుంది నీకు స్వతంత్రత ఉంది అని చెప్తుంది. అన్నంత మాత్రాన నీ ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా ఎగురుతా అంటే కుదరదు. దాని పరిణామసానం నువ్వే అనుభవించాల్సి ఉంటుంది. వేదం హెచ్చరిస్తుంది. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. ఈ అభిప్రాయాన్ని వేదంపై మంత్రంలో స సద్రీచి స విచూషి అర్వపానహ అనగా అంతేకాదు, పరోక్షంగా చేసినటువంటి కర్మకు లోకంలో ఫలితము అనుభవించాలనే కర్మ ఫలవాదాన్ని కూడా సూచించింది. ఒకవేళ నీవు తెలియకుండా పరోక్షంగా అయినా కానీ ఏదైనా కర్మఫలం చేస్తే దాన్ని అనుభవించాల్సిందే.
తప్పదు అనేటటువంటి సిద్ధాంతం ఈ మంత్రంలో వేదం ప్రకటిస్తూ ఉన్నది. తర్వాత ఈ విషయాన్ని మరింత స్పష్టంగా తెలిపేందుకే వేదము ఈ మంత్రములో అవరీవర్తి భువనేశ్వంతః అనగా ఆత్మ మరలా మరలా ఈ లోకములో శరీరాన్ని ధరించి జన్మిస్తూ ఉంటుంది. చూడండి, ఈ యొక్క ఆత్మతత్వముగిన ఇదిగిన మనము అర్థం చేసుకుంటే ఇక మనకు మోక్షము తొందరగా లభిస్తుంది. ఎందుకు చెప్తుందంటే ఇక్కడ ఆత్మ అనేది మరలా మరలా ఈ లోకములో శరీరాన్ని ధరించి జన్మిస్తూ ఉంటుందంట అని వివరించింది. దీని అంతరార్థం ఏమంటే లోకములో ఏ ప్రాణి అయినా పలు కష్టాలను అనుభవిస్తూ బాధపడుతూ కనబడితే అది తన ఆత్మకు గల స్వతంత్రతను దుర్వినియోగపరిచిందని అర్థం. అంటే ఎక్కడైనా ఎవరైనా కష్టాలు బాధలు దుఃఖపడుతున్నారు అని అంటే దాని అర్థం ఏంటి మనకు? అది ఆత్మ తన యొక్క స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగం చేసింది అని అర్థమవుతుంది అంటుంది. అంతేకాదు, అతడు అనుభవించే ఆ దురవస్థలు హఠాత్తుగా నిష్కారణంగా వానికి సంభవించలేదని కూడా గ్రహించాలి. కాబట్టి సత్కర్మ గాని దుష్కర్మ గాని చేసేందుకు స్వాతంత్ర్యము కలిగి ఉన్న ఆత్మ ఆ కర్మఫలాలను అనుభవించే విషయములో మాత్రం పరతంత్రము కలదే. ఇది భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్తున్నాడు. నీవు కర్మ చేసేందుకే నీకు అధికారం ఉంది, కర్మ ఫలితాన్ని నీవు అధికారం లేదు అనే విషయం వేదంలో చెప్పబడినదే కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. ఇక్కడ కర్మ ఫలము అనుభవించడంలో స్వాతంత్ర్యం లేదంట. చూడండి, గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. నువ్వు కర్మ చేయడంలో స్వతంత్రం ఉంది, నువ్వు చెడు చేయి, హింస చేయి, పుణ్యం చేయి, ఏమైనా చేయి, స్వతంత్రత ఉంది, నువ్వు చేస్తావు, నీవు కొడతావు, తిడతావు, ఏమైనా చేస్తావు. కానీ ఆ ఫలితములో మాత్రం నీకు స్వాతంత్ర్యం లేదని వేదము స్పష్టంగా చెప్తుంది. భగవద్గీతలో కూడా ఈ శ్లోకం ఉంది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఆ శ్లోకంలో కృష్ణుడు ఈ వేదమంత్రము ఆధారంగానే చెప్పినాడు. చూడండి, ఈ విధంగా ఆత్మతత్వాన్ని గూర్చి వివరింపబడినటువంటి అంశాలన్నీ కూడా యుక్తియుక్తమేనని వేదము పై మంత్రంలో అపశ్యం అని చెప్పింది. అంటే నేను చూచాను అన్న వాక్యము ద్వారా స్పష్టం చేసింది. దీని ద్వారా వేదము ఓ మానవులారా, ఆత్మ సంబంధమైనటువంటి ఇట్టి స్వభావాన్ని గ్రహించుకోండి, అనుభవాన్ని పొందండి అని హెచ్చరిస్తూ ఉన్నది. అలాగే ఆధ్యాత్మ విధుడైనటువంటి వేదర్షి యాజ్ఞవల్కుడు ఆత్మను గురించి ఎన్నో విషయాలను వివరించారు. చూడండి, ఆత్మా వా అరే ద్రష్టవ్య శ్రోతవ్యోహ మంతవ్యో నిధిధ్యాసోతవ్యో మైత్రేయి. ఇక్కడ ఇంకా కొద్దిగా బృహదారణ్యకోపనిషత్తులో వేదర్షి అంటే వేదములను బాగా అధ్యయనం చేసి తెలుసుకున్నటువంటి యాజ్ఞవల్క మహర్షి చెప్పినటువంటి ఆత్మతత్వం గురించి తెలియజేస్తున్నాడు. అందరూ కొద్దిగా మీరందరూ ఇట్లాంటి విషయాలు శ్రద్ధగా విని అర్థం చేసుకోవాలి. ఇది ఎక్కువసేపు అయిందని మీరు బాధపడవద్దు, ఎందుకంటే ఇటువంటి విషయాలన్నీ కూడా మళ్ళా మళ్ళా మీరు తెలుసుకోలేరు. చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడు యాజ్ఞవల్క మహర్షి. ఓ మైత్రేయి, మైత్రేయి అంటే తన భార్య, ఆమె కూడా విద్వాంసురాలు. ఆమెకు చెప్తున్నాడు, ఓ మైత్రేయి, ఆత్మను దర్శించు, శ్రవణము మననము మరియు నిధిధ్యాసనము చెయ్యి. ఈ మూడు ఆత్మ సాక్షాత్కార సాధనములు. అంటే మనము ఇక్కడ ఇంకా వివరణ ఏం చెప్తున్నాడు, ఆత్మతత్వం గురించి చెప్పిన తర్వాత ఆ ఆత్మను దర్శించాల, ఎట్లా దర్శనం చేయాలా అనే విషయంగా ఋషి చెప్తున్నాడు. శ్రవణము, మననము, నిధిధ్యాసనం గుర్తుపెట్టుకోండి. ఇది ఆత్మ సాక్షాత్కారానికి మూడు సాధనాలు. శ్రోతవ్య శృతివాక్యేభ్య అనగా వేద వచనములను విని ఆత్మజ్ఞానాన్ని పొందండి. ఆత్మజ్ఞానాన్ని పొందేందుకు వేదము కంటే మించినటువంటి ఉత్తమ గ్రంథము లోకములో మరేదీ లేదు. యాజ్ఞవల్క మహర్షి బృహదారణ్యకోపనిషత్తులో చెప్తున్నారు చూడండి, వేదము కంటే మించినటువంటి ఉత్తమ గ్రంథము లేదు. ఏమిటికి? ఆత్మజ్ఞానం తెలుసుకోవాలంటే వేదమే చదవాలంట. ఆత్మను తెలుసుకొనవలననే కోరిక కలవాడు విధిగా వేదమును చదవాలి. అంటే తన శరీరములో ఉన్నటువంటి ఆత్మను నేను తెలుసుకోవాలనేటటువంటి వ్యక్తి వేదం చదవాలి అని ఋషి చెప్తున్నాడు యాజ్ఞవల్క మహర్షి బృహదారణ్యకోపనిషత్తులో. తర్వాత మంతవ్యచ్చో పపపత్తిభిహి అనగా ఆ వేదమంత్ర అర్థాలను హేతుబద్ధంగా విచారణ చెయ్యి. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా వేదమనే పేరు పెట్టి వేద విరుద్ధమైన విషయాలను చెబితే అవి నిజంగా వేదార్థాలేనా అని భ్రాంతిలో పడకు. వానిని మంతవ్యచ్చో పపపత్తిభిహి అనగా హేతుబద్ధంగా విచారించి గ్రహించు. అందుకే తర్కశాస్త్రము శాస్త్రాలలో అధ్యాత్మ విద్యాశాస్త్రంగా అంగీకరించబడింది. అంటే నువ్వు వేదం చదువుతావు, లోకంలో వేదాలు రకరకాలైనటువంటి భాష్యాలు రాశారు, భ్రాంతితో కూడినటువంటి భాష్యం రాశారు. అటువంటివి నువ్వు విచారణ చేయి.
మన్ మననం అంటే అదే విచారణ. అది సత్యంగా ఉందా లేదా అని విచారణ చేసి గ్రహించు అంటున్నాడు. ఇక మూడవది నిధిధ్యాసితవ్య అనగా లోకములో మతమనే పేరుతో మనిషి భయాన్ని పొందుతాడు. చివరకు దాని గురించి తార్కికంగా ఆలోచించేందుకు కూడా భయపడతాడు. అలా భయపడే మనిషి మతాన్ని గురించి కేవలము నిస్సారమైన సత్యాలనే గ్రహిస్తాడు. వెనుకటి మంత్రంలో కూడా చెప్పిన రీతిగా శ్రవణము మననాల తర్వాత ఆత్మజ్ఞానము కలిగే అంశములో నిధిధ్యాసం అనేది కూడా ప్రాధాన్యం వహిస్తుంది. అంటే విన్న దానిని, మననం చేసిన దానిని అనేక పర్యాయాలు దానిని ఆచరణలో పెట్టడమే నిధిధ్యాసనం. చూడండి, ఇక్కడ నువ్వు ఏదం చదివి ఏదైతే విచారణ చేసి జ్ఞానము గ్రహించి ఉంటావో దాన్ని నిధిధ్యాసనం అంటే ఆచరణలో పెట్టాలంట. అది చెప్తుంది ఇక్కడ. దీనిని బట్టి కేవలము ఒకసారి వినడము, ఒకసారి విచారించడం చేత సాఫల్యము సిద్ధించదు. దానిని ఆచరణలో పెట్టినప్పుడే సాఫల్యము సిద్ధిస్తుంది. అంటే వేదం వింటావు, పరమాత్మ ఇట్లున్నాడు, ఆత్మ ఇలా ఉంది అని వింటావు, దాని యొక్క జ్ఞానం పొందుతావు. పొందినాక ఊరికే ఉంటే ఉపయోగం లేదు. దాన్ని సాధన చేసి ఆచరణలో పెడితే అప్పుడు నీకు సాఫల్యత సిద్ధిస్తుందంట, లేకపోతే రాదు. అదే నిధిధ్యాసనం అంటే ఆచరణ చేయడం. మనం సత్యం చెప్పాలి, అహింస పాటించాలని చెప్పి వింటానే రాదు, దాన్ని ఆచరణలో పెట్టా పెట్టినప్పుడే దాని ఫలితాన్ని పొందుతారు. అది నిధిధ్యాసనం అని ఇక్కడ చెప్తున్నాడు ఋషి. ఈ విధంగా శ్రవణము, మదన మననము, నిధిధ్యాసనాలను ఎవడు చేస్తాడో అతడే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలడు. ఈ విధంగా యాజ్ఞవల్క మహర్షి చెప్తున్నాడు. ఇంతకు మించి వేరే మార్గం లేదు. శ్రవణము, మననము, నిధిధ్యాసనము ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. ఇవి చేయకుండా ఏ వ్యక్తి కూడా ఆత్మ సాక్షాత్కారం జరగదు అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు. శ్రవణం అంటే వేద మంత్రాలను చదవడము, వేద జ్ఞానాన్ని పొందడము, దాని ద్వారానే మనం ఆత్మను తెలుసుకోవాలి. తర్వాత మననం, బాగా విచారించాలి, అది సత్యమా కాదా అని. మనలో అంత శక్తి ఉంది, గుర్తుపెట్టుకోండి అందరూ. మీ మన ప్రతి మనిషిలో విచారణ శక్తి దండిగా ఉంది. నువ్వు బాగా విచారణ చేస్తే సత్యము అసత్యము నీకు తెలుస్తాయి. అంత శక్తి లేకపోతే పరమాత్మ చెప్పడు నీకు విచారణ చేయని.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విచారించండి. విచారించిన తర్వాత ఆచరించండి. ఆచరిస్తే మనకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అవునా? దయచేసి ఇది వీడియో పెద్దగా ఉందని మీరు భావించకండి. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్. మన ఆత్మ మనకు ఏమిటి అని ఇక్కడ వేదం స్పష్టంగా చెప్తుంది. అవునా? ఇది అందరూ కూడా ఆత్మ తత్వాన్ని తెలుసుకొని ఈ విధంగా ఆత్మ సాక్షాత్కారం పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్.